హాయ్ అండి, welcome to our channel. ఇదేంది ఏం సెలబ్రేషన్ అని అనుకుంటున్నారా? ఇది వచ్చేసి అయితే మా బేబీకి bangles ceremony అయితే చేసాము. బ్యాంగిల్స్ అయితే మా అత్తయ్య అయితే తీసుకొచ్చారు. మేము హైదరాబాద్కి వెళ్ళకన్నా ముందు అమ్మ వాళ్ళ ఇంటి దగ్గర ఉన్నాను. అప్పుడైతే అత్తయ్య వాళ్ళు మంచి రోజు చూసి అయితే బ్యాంగిల్స్ వేద్దాం, అమ్మాయి కదా బ్యాంగిల్స్ వేద్దాం అని చెప్పేసి అయితే గ్రీన్ బ్యాంగిల్స్, స్వీట్స్ ఇంకా ఫ్లవర్స్ అవన్నీ తీసుకొని వచ్చి ఇంట్లోనే చిన్నగా చేసుకున్నాము. మా మమ్మీ డాడీ డాడీ లేకుండే మమ్మీ ఇంకా అత్తయ్య మామయ్య వీళ్ళే మేమే కొందరం ఇంట్లో మనుషులే కలిసి అయితే వేసేసామన్నమాట బ్యాంగిల్స్. అమ్మాయి కదా గ్రీన్ బ్యాంగిల్స్ వేయాలి అన్నట్టయితే గ్రీన్ బ్యాంగిల్స్ అయితే వేసాము. ఇక్కడ పైన మా ఆంటీ వాళ్ళు ఉంటారు, వాళ్ళు మేము అంతే ఇంట్లో వాళ్ళు మాత్రమే మంచి రోజు చూసి అయితే వేసేసాము బ్యాంగిల్స్. మేము హైదరాబాద్ వెళ్ళకన్నా ముందు పాపకైతే ఫైవ్ మంత్స్ పడిన తర్వాత అప్పుడు బ్యాంగిల్స్ అయితే వేసింది మా అత్తయ్య. మళ్ళీ హైదరాబాద్ వెళ్ళి వెళ్ళిన తర్వాత మళ్ళీ అక్కడ నుంచి మేము ఇంటి సైడ్ వచ్చేసిన తర్వాత అయితే అన్నప్రాసన అయితే చేసాము. సిక్స్ మంత్స్ క్రాస్ అయిపోయాయి. సెవెంత్ మంత్కి ఇంకొక వన్ వీక్ ఉంది అనగా అయితే అన్నప్రాసన అయితే పెట్ట చేసాము మా బేబీకి. చూసారు కదా ఎలా చూస్తుందో, ఎంత సూపర్గా కనిపించాయో తన హ్యాండ్స్కి గ్రీన్ బ్యాంగిల్స్, చాలా బాగా అనిపించింది. అండ్ అదే రోజు మంచి మంచి ఫొటోస్ కూడా తీసాను. అండ్ ఇంకొకటి ఏంటంటే నా ఛానల్కి నేను నేమ్ అయితే చేంజ్ చేయాలని అయితే అనుకుంటున్నానండి. కొంచెం సజెస్ట్ చేయండి ఏ నేమ్ పెట్టాలనేది. అసలు ఇంత పెద్ద నేమ్ అసలు స్టార్టింగ్లో ఎందుకు పెట్టాము అనేది కూడా నాకు తెలీదు. అదేదో ఇంకా సడన్గా ఫ్లోలో పెట్టేసినాము. అప్పుడు వేరే ఉండే థాట్స్, బట్ ఇప్పుడైతే చేంజ్ అయిపోయి ఇంకా సరే నేమ్ చేంజ్ చేద్దాం ఛానల్కి అన్నట్టయితే అనుకుంటున్నాము. ఏ నేమ్ సజెస్ట్ పెట్టాలో కొంచెం సజెస్ట్ చేయండి. చూస్తున్నారు కదా బ్యాంగిల్స్ అయితే పెట్టేసింది అత్తయ్య. అండ్ ఇంకా కొన్ని ఉండే మమ్మీ అయితే పెట్టింది. తను అన్నిటికీ ఇలా మంచిగా దీర్ఘంగా చూస్తూ ఉంటుంది, చాలా బాగా. ఇదేంటి అదేంటి అన్నట్టు ఎంత ముద్దుగా అనిపిస్తుందో బొట్టు, ఆ బ్యాంగిల్స్ అవన్నీ కూడాను. యాక్చువల్లీ మాకు కూడా తెలీదు, మేము లే లేసేటప్పటికి అత్తయ్య వాళ్ళు వస్తుర్రంట అని అయితే తెలిసింది. బ్యాంగిల్స్ వేయనీకి సడన్ సడన్గా అయితే అన్నీ చేసేసాము. మీ దగ్గర కూడా ఇలా బ్యాంగిల్స్ వేస్తారా అమ్మాయికి, అండ్ ఎన్ని మంత్స్లో వేస్తారా అనేది అయితే కామెంట్ సెక్షన్లో చెప్పండి. మా అత్తయ్య అయితే చెప్పారు ఫైవ్ మంత్స్ పడగానే అమ్మాయికి బ్యాంగిల్స్ అనేది వేస్తారు అన్నట్టయితే చెప్పారు. ఇంకా కొందరైతే ఇంట్లోనే నార్మల్గానే ఇంకా ఏం చేయకుండానే వేసేస్తారు అన్నట్టయితే మా మమ్మీ వాళ్ళు కూడా అన్నారు. బట్ ఇలా చేస్తే మాత్రం మంచిగా, ఎందుకంటే కొన్ని మెమరీస్గా ఉండిపోతాయి అన్నట్టయితే నాకు అనిపించింది. మా అత్తయ్య చేసింది కూడా కరెక్టే అనిపించింది. అండ్ ఒక్కొక్క దగ్గర ఒక్కొక్క విధంగా చేస్తారు కదా, సో అలా అనమాట.
చూస్తున్నారు కదా, ఇదైతే మా బేబీ సెరమనీ అయిపోయింది. దీని తర్వాత అయితే Bangle Ceremony అయిపోయిన తర్వాత అన్నప్రాసన వీడియోస్ అండ్ ఇంకా కొన్ని ఇక్కడ జత్ర అవి చాలా చిన్న చిన్న వీడియోస్ కూడా వచ్చేటివి ఉన్నవి. షార్ట్స్ కూడా పెడతాము, చూడండి. ఇంకా నేమ్ చే చేంజ్ అయితే చేయాలనుకుంటున్నాను, బట్ ఫిక్స్ అవ్వలేనండి. ఇంకా చూడాలి ఏం పెడతానో. అండ్ పెట్టిన తర్వాత అయితే వీడియోలో అయితే షేర్ చేస్తాను మన ఛానల్ నేమ్ అయితే ఏమని చేంజ్ చేసినామో. చూస్తున్నాను కదా మా బేబీ ఎలా మొహం పెట్టి ఏమేమి చేస్తుందో వేషాలన్నీ. ఎంత క్యూట్గా అనిపిస్తున్నావు హ్యాండ్స్, అసలు చాలా బాగా అనిపించినాయి ఆ రోజు హ్యాండ్స్. అక్షంతలు వేయడము తనకు చాలా బాగా ఇలా చూస్తూ ఉంది. అండ్ మీ మీతో ఇవన్నీ కూడా చిన్న చిన్న షేర్ చేస్తూ ఉంటే కొందరు చూస్తారు, కొందరు ఇదేంటి సోది అని అనుకుంటారేమో. కాకపోతే మా బేబీ అన్నీ కూడా నా ఛానల్లో ఉండాలి, మెమరీగా ఉండిపోవాలి అన్నట్టయితే నేను ప్రతి ఒక్కటైతే షేర్ చేసుకుంటున్నాను ఛానల్లో ఉండాలి అన్నట్టు. కొందరికి నచ్చుతుంది, కొందరికి సోది అన్నట్టు అయితే అనిపిస్తుంది కావచ్చు. బట్ నాకైతే ఒక మెమరీగా ఉండాలి, నా ఛానల్ ప్రతి ఒక్కటి తను మెన్షన్ చేసుకోవాలి అన్నట్టయితే అనుకుంటున్నాను. అండ్ మా బేబీ కూడా దానికి వన్ ఇయర్ అయిపోయిన తర్వాత తన తాను ఒకటి ఛానల్ అయితే పెట్టాలి అని అనుకుంటున్నానండి తన నేమ్తోని. సో అదనమాట. అందుకని ఇప్పటి నుంచి నాకు కొన్ని కొన్ని నా ఛానల్లో అయితే నేను పెడుతున్నాను తన అన్నీ కూడా వీడియోస్. కొన్ని గేమ్స్ ఆడేటివి అలా ఏమైతే ఉంటాయో అవి నేను పెట్టాలి అని అనుకుంటున్నాను తన ఛానల్లో. చూస్తాను, ఇంకా అనుకున్నాను జస్ట్ అంతే, ఇంకా పెట్టలేదు. నా ఛానల్ నేమ్ ఒకటి సెట్ చేసేసాక దాన్ని తగ్గట్టు అయితే తనకి పెట్టాలని అయితే అనుకుంటున్నాను. ఇక్కడైతే ఫొటోస్ అన్నీ దిగుతున్నాము, వీడియో ఫోటో అన్నీ ఒక దాంట్లోనే చేసామన్నమాట. ఇక్కడ చూస్తున్నారు కదా పిల్లలు మా ఇంటి మీ మమ్మీ వాళ్ళ ఇంటి మీద అయితే ఉంటారు, మా ఆంటీ వాళ్ళు వాళ్ళ చుట్టాలు అవుతారు. తను చాలా కామెడీ చేసింది ఆ రోజు, ఆవయింతలు తీస్తూనే ఉంది, చాలా యాక్టివ్ ఉండే. కాకపోతే నేనైతే చాలా అనుకున్నానండి, ఇంకా చాలా చిన్న చిన్న వీడియోస్ ఉన్నాయని షార్ట్స్ పెట్టాలి అని అయితే అనుకుంటున్నాను. బట్ తన తన ఛానల్ అయితే ఒకటి పెట్టాలనుకుంటున్నాను కదా, సో అందులోనే పెట్టాలి అన్నట్టయితే ఊరుకుంటున్నాను. ఇంకా చాలా వీడియోస్ పెండింగ్ ఉన్నాయండి, అవైతే పెడతాను. కొంచెం పాప ఆడడంతో ఆమె కొంచెం ఆపడంలోనే ఇందులో టైం సరిపోతుంది, అందుకని చెప్పేసి కొంచెం డిలే అవుతున్నాయి. అంటే వాయిస్ ఓవర్ ఇవ్వాలి కదా, సో అందువల్లను.
చూస్తున్నారు కదా, అందరు ఆమెతో ఆడుతూనే ఉన్నారు. నేను ఇలా వాయిస్ ఓవర్ ఇస్తే మీకు బోరింగ్ అనిపించవచ్చు, బట్ కాకపోతే కొంచెం అంటే గుర్తుకు ఉండాలి, మంచిగా ఉండిపోతుంది, అట్లీస్ట్ కొందరికి షేర్ చేసుకున్నట్టు అవుతుంది అన్నట్టయితే మీతోని నేను ఇలా వీడియోస్ అయితే షేర్ చేస్తున్నాను. చాలా వరకు కొత్త కొత్త సబ్స్క్రైబర్స్ అయితే వచ్చారు, మాకు తెలిసిన వాళ్ళు రిలేటివ్స్లో. ఇప్పుడిప్పుడైతే కొందరికి తెలుస్తుంది నాకు ఛానల్ ఉంది ఇలా పెడుతున్నాను అన్నట్టయితే. చాలామంది అరే ఇది పెట్టినావు కదా అది పెట్టినావు కదా అన్నట్టయితే అంటున్నారు, అంటే తెలిసిన వాళ్ళు. ఇంతకుముందు మాకు ఛానల్ ఉంది అని ఎవరితో చెప్పకపోతుండే, ఇప్పుడిప్పుడు కొంచెం అందరికీ చెప్పడం అలా జరుగుతుంది. ఇంతకుముందు ఎవ వాళ్ళంతటా వాళ్ళే సబ్స్క్రైబ్ చేసుకునే వాళ్ళు తెలియని వాళ్ళు ఉండే, ఇప్పుడైతే కొందరు ఇందులో తెలిసిన వాళ్ళు కూడా చూస్తున్నారు, చుట్టాలు అలా. సో అందుకని చెప్పేసే అన్ని వీడియోస్ కూడాను పోస్ట్ చేస్తున్నాను. మంచిగా వాయిస్ ఓవర్ ఇద్దామని అనుకునేసరికి ఏదో ఒక పని పడేసి వాయిస్ ఓవర్ ఇవ్వలేక అలానే ఉండిపోతున్నాయి వీడియోస్ చాలా ఉన్నాయి. సో చూస్తున్నారు కదా, ఇది ఇదండి. ఇంకా మన సబ్స్క్రైబర్స్ ఎప్పుడు పెరుగుతారో తెలియదు. సబ్స్క్రైబర్స్ అయితే పెరగాలి, మంచిగా గ్రోత్ అవ్వాలి ఛానల్లో అని అయితే అనుకుంటున్నాను. బట్ చూడాలి ఎంత లేట్ అవుతుందో తొందరగా అవుతుందో అనేది. సో ఇదండి. దీని తర్వాత అయితే మా బేబీ కొన్ని ఫోటోషూట్ అయితే ఇలా చేసాము. నాకు చాలా క్యూట్ అనిపించింది ఆ బ్యాంగిల్స్తోని, అందుకని ఆ డ్రెస్ పైన తీసేసి ఇలా అయితే ఫొటోస్ అయితే తీసాము. తను చూస్తున్నారు కదా, తను అప్పటి నుంచే ఫైవ్ మంత్స్ కొంచెం పడ్డాయి కదా, కొంచెం కొంచెం ముందటికి ఇలా బోర్లా పడడం అలా చేస్తుంది కాబట్టి ముందరికి వెళ్ళడానికి ట్రై చేసినట్టు అలా చేస్తుంది కాబట్టి ఫొటోస్ ఉండాలి అన్నట్టయితే కొన్ని ఫొటోస్ అయితే తీసుకున్నాను. అక్కడ నుంచి ఇక్కడ నుంచి నవ్వించేసరికి చాలా బాగా ముద్దుగా నవ్వుతుంది. సో ఇది చూస్తున్నారు కదా, ఇలా ఫొటోస్ అయితే కొన్ని తీసేసుకున్నాను మా బేబీవి. ఆ గ్రీన్ బ్యాంగిల్, ఆ బొట్టు ఎంత అందంగా కనిపిస్తుందో చూస్తున్నారు కదా. సో ఇలా అనమాట. అలా చూస్తూ ఉండిపోయిన మా రోజు అసలు ఎలా గడిచిపోయిందో అర్థం కాకుండా. మళ్ళీ బ్యాంగిల్స్ అవన్నీ సెరమనీ అయిపోయాక మా అత్తయ్య వాళ్ళు అయితే వెళ్ళిపోయారు. దాని తర్వాత నెక్స్ట్ వన్ టూ డేస్కే మేము కూడా హైదరాబాద్ వచ్చేసామండి. ఇదండి, చలండి, బాయ్.